హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. కొంతమందికి పరమాన్నం వండేటప్పుడు పాలు విరిగిపోతున్నట్లు ఉంటాయి. అది కాకుండా పరమాన్నం చల్లారిన తర్వాత కూడా గట్టిగా అయిపోతుంది. అలా పాలు విరగకుండా చల్లారిన తర్వాత కూడా పరమాన్నం గట్టిగా అవ్వకుండా చిన్న చిన్న టిప్స్ చెప్తూ సింపుల్ అండ్ టేస్టీగా పరమాన్నం ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. పరమాన్నం కోసం మన ఇంట్లో ఉండే గిన్నెనైనా గ్లాస్నైనా ఏదైనా తీసుకోండి. నేను ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నాను. నేను సోనా మసూరి రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. పరమాన్నం చిన్న గ్లాస్తో చేసిన ఎక్కువ క్వాంటిటీ అవుతుందండి. బియ్యాన్ని 2 సార్లు క్లీన్ చేసి నీళ్లు పోసి మూత పెట్టి నానబెట్టండి. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. పొయ్యి మీద పాలు మరిగించే అంతసేపు నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోకి పాలు కొలుచుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పాలను కొలుచుకోవాలి. నేను చిక్కటి పాలుని 5 గ్లాసుల వరకు తీసుకున్నాను. 2 గ్లాసుల వరకు నీళ్ళను పోస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం పాలతో అయినా చేసుకోవచ్చు. మొత్తం పాలతో చేసేదానికన్నా పాలను నీళ్లను కలిపి చేస్తే పరమాన్నం రుచి చాలా బాగుంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టి పాలు పొంగు వచ్చే వరకు పాలను కాచుకోవాలి. పాలు కాగేలోపు మనం బెల్లం తురుముకుని తీసుకుందాం. ఇలా బెల్లం తురుముకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 1.75 గ్లాసు బెల్లం తురుము తీసుకోవాలి. ఇందులో అర గ్లాసు నీళ్లను పోసి లో ఫ్లేమ్లో ఉంచి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టి పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు చూడండి, పాలు పొంగు వస్తున్నాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. అలాగే కొంతమంది కుక్కర్లో కూడా చేస్తారండి. కుక్కర్లో వండిన పరమాన్నం కన్నా ఇలా పాలల్లో ఉడికించిన పరమాన్నం చాలా రుచిగా ఉంటుంది. మీకు వీలైతే ఆవు పాలతో ఇత్తడి గిన్నెలో చేసిన పరమాన్నం చాలా చాలా బాగుంటుందండి. పరమాన్నం ఉడకటం అనేది బియ్యం బట్టి ఉంటుందండి. కొత్త బియ్యం అయితే త్వరగా ఉడుకుతుంది, పాత బియ్యం అయితే కాస్త టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, ఒక మెతుకు పట్టుకుని ఇలా నలిపి చూస్తే మెత్తగా ఉంటే ఉడికినట్టేనండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు మరో గ్లాసు పోసుకోండి. ఇలా ఈ టైంలో పాలు పోయటం వలన పరమాన్నం చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవదు. 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు పక్క పొయ్యి మీద డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి తీసుకుందాం. ప్యాన్లోకి 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని 2 స్పూన్ల జీడిపప్పుల్ని వేసి ఇవి లైట్గా ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసి ఫ్రై చేసుకోండి.
2 నిమిషాల తర్వాత పరమాన్నంలోకి గుడిలో పెట్టే ప్రసాదం టేస్ట్ కోసం చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి గిన్నెను పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన బెల్లం పాకం వేసి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని బెల్లం పాకం పరమాన్నంలో కలిసే అంతవరకు బాగా కలుపుకుంటే బెల్లం పరమాన్నం తయారవుతుంది. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే ఫస్ట్ టైం పరమాన్నం చేసినా కానీ పాలు విరగకుండా చాలా బాగా చేయగలుగుతారు. నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పరమాన్నం గట్టి పడకుండా మృదువుగా ఎంత బాగుందో. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మనం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే అంత అద్భుతమైన రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.